హాయ్ అండి, welcome to my channel Frankly Talks. ఈరోజు నేను ఒక అద్భుతమైన రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఇప్పుడు వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి కదండి. ఈ వర్షాకాలంలో, చలికాలంలో తప్పకుండా మనందరం తినాల్సిన పులుసు ఇది. దగ్గు, జలుబు ఉంటే వెంటనే ఈ పులుసు తింటే చాలా రిలీఫ్ వస్తుందండి. ఈ పులుసు తినే విధానం కూడా ఉంది, నేను తప్పకుండా చెప్తాను మీకు. అల్లం పచ్చి పసుపు పులుసు అండి ఇది. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఒక్కసారి ట్రై చేయండి. వర్షాకాలంలో తప్పకుండా కుటుంబం అంతా కలిసి తినాల్సిన పులుసు అండి ఇది. చిన్నప్పుడు మా అమ్మ ఎక్కువగా వర్షాకాలంలో, చలికాలంలో ఈ పులుసు చేసేవారు. ఈ పులుసుని ఇక్కడ నేను చూపిస్తున్న ఈ విధంగానే తయారు చేసుకోవాలండి. మరీ ముద్దలాగా దగ్గరికి ఉడికించి కర్రీలా చేసుకోకూడదు, కొంచెం పులుసులాగే చేసుకోవాలి. ఈ బెస్ట్ రెసిపీ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఇక్కడ నేను చూపిస్తున్నాను పచ్చి పసుపు అండి. ఇది మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. పచ్చి పసుపు తీసుకురండి. పచ్చి పసుపు, అల్లము రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోండి. ఇలా తీసుకున్న అల్లం పసుపుని శుభ్రంగా పొట్టు తీసి నీట్గా కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా క్లీన్ చేసి పెట్టుకోవాలండి. దీనికోసము 4 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే ఈ పులుసు చేస్తున్నాను. ఇక్కడ 3 టేబుల్ స్పూన్ల జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 5 టేబుల్ స్పూన్ల ధనియాలు, పొట్టు తీసుకున్న వెల్లుల్లిపాయ రెబ్బలండి. ఈ వెల్లుల్లిపాయలు ఎక్కువగా వేసుకుంటే పులుసు చాలా బాగుంటుంది. ఈ వెల్లుల్లి రెబ్బలు మనం కొన్ని మిక్సీ చేసేటప్పుడు మసాలాలో వేసుకోవాలి, మరికొన్ని పులుసులో వేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు ఎంత ఎక్కువగా వేసుకుంటే పులుసులు అంత బాగుంటాయి. ముందుగా మనము ధనియాలు, జీలకర్ర, మిరియాలు ఇలా పౌడర్లా చేసుకోండి. మెత్తగా పౌడర్లా అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న అల్లము, పచ్చి పసుపు కూడా వేసుకొని మిక్సీ చేసుకోవాలండి. నేను 150 గ్రామ్స్ అల్లము, 150 గ్రామ్స్ పచ్చి పసుపు శుభ్రం చేసిన తర్వాత వేసుకున్నాను. ఇప్పుడు ఒక గుప్పెడు వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకోండి. ఇలా వేసుకొని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఒకేసారి అన్నీ వేస్తే మిక్స్ అవ్వవండి, అందుకని నేను ఇలాగా తర్వాత లాస్ట్లో ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. 4 పెద్ద సైజు ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసి ఈ అల్లం పచ్చిపసుపు ముద్దతో పాటు మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత 100 గ్రామ్స్ ఆయిల్ వేసుకున్నానండి. నేను ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాను కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసుకుంటున్నాను. ఈ పులుసుకి ఆయిల్ ఎక్కువగా ఉండాలి. పావు టీ స్పూన్ మెంతులు వేసుకోండి. మెంతులు కొంచెం దోరగా వేగిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు కూడా వేసుకొని ఆవాలు కూడా చిటపటమని వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పులుసులోకి ఏ పులుసుకైనా ఆవాలు మెంతులు ఉంటే పులుసు చాలా కమ్మగా టేస్టీగా ఉంటుందండి. ఒక 3 ఎండుమిరపకాయలు కూడా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకోండి. పులుసులోకి ఇలా వెల్లుల్లిపాయ రెబ్బలు ఎక్కువగా వేసుకుంటే పులుసులో బాగా ఉడికి చాలా టేస్టీగా ఉంటాయండి. వెల్లుల్లి రెబ్బలు వేసిన తర్వాత ఒక్కసారి కలుపుకోండి. మరీ బాగా ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. పచ్చిమిరపకాయలు కూడా ఇలా మనకి కొంచెం కారం తక్కువగా ఉండే పచ్చిమిరపకాయలని జస్ట్ ఘాట్లు పెట్టుకొని వేసుకోండి. ఈ పచ్చిమిరపకాయలు కూడా పులుసులో బాగా ఉడికి చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కావాలంటే ఎక్కువగా కూడా పచ్చిమిర్చి వేసుకోండి. తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్న అల్లం పచ్చి పసుపు ముద్ద మొత్తం వేసేసుకోండి. ఇలా వేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ముందు మీడియం ఫ్లేమ్లో మనకి బాగా ఫ్రై చేసుకోవాలి. మనం వేసిన వెల్లుల్లిపాయలన్నీ ఈ పసుపు అల్లం మొత్తం ఫ్లేవరు వెల్లుల్లిపాయలకు పట్టి చాలా టేస్టీగా ఉంటాయండి. అసలు వెల్లుల్లిపాయలు తప్పకుండా ఇలా డైరెక్ట్గానే ఎక్కువ వెల్లుల్లిపాయలు వేసుకోండి. పులుసులో వెల్లుల్లిపాయలు పచ్చిమిరపకాయలు మెయిన్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. అల్లం పచ్చి పసుపు ముద్ద వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో 5 నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోవడం వలన ఆయిల్ ఇలా పైకి తేలుతుందండి. ఇంకా మనకి ముద్ద ఉడకలేదు, బాగా ఉడికిపోవాలండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో 15 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. లో టు మీడియం ఫ్లేమ్లోనే ఈ ముద్దంతా మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం ఫ్లేవరు మనకి పచ్చి పసుపు ముద్ద ఫ్లేవరు వెల్లుల్లికి బాగా పడుతుందండి. ఎక్కువసేపు ఫ్రై చేస్తాం కదా, వెల్లుల్లిపాయలు నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వెల్లుల్లిపాయలు తప్పకుండా ఎక్కువగా వేసుకోండి. ఇక్కడ మనకి అడుగు పడుతుందండి. ఇలాగా మనం వేసిన అల్లము వెల్లుల్లిపాయల ముద్ద ఇలాగ అడుగు పడుతుంది. ఇలా పట్టే అంతవరకు లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా మనకి బాగా ఫ్రై అయిపోవాలండి. ముద్దంతా ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతుంది. ప్యాన్కి అసలు ఎక్కడ అంటుకోవట్లేదు. అడుగున అల్లం ముద్ద అడుగు పడుతుంది. ఈ స్టేజ్లో మనము ఉప్పు కారం వేసుకోవాలి. ఉప్పు కారం వేసుకొని ఒకసారి మరలా బాగా కలుపుకోవాలండి. నేను చూపిస్తున్న విధంగా ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అవ్వాలి. తప్పకుండా మసాలాను బాగా ఫ్రై చేసుకోండి. అప్పుడే మనకి పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. లేదంటే పచ్చివాసన వచ్చేస్తుందండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, మీరు తినే కారాన్ని బట్టి కారం కూడా వేసుకోండి.
మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి కారం, ఉప్పు వేసుకోండి. ఇక్కడ నేను 3 టేబుల్ స్పూన్ వరకు వేసుకొని లో ఫ్లేమ్లో ఒక్కసారి కారం అంతా మసాలాలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చింతపండు పులుపు వేసుకోవాలండి. నేను 3 పెద్ద సైజు నిమ్మకాయల సైజు అంత చింతపండు నానబెట్టుకొని చిక్కటి పులుసు వేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఈ చింతపండు సరిపోతుందండి. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి చింతపండు పులుపు వేసుకోవాలి. చిక్కగా పిసికిన చింతపండు పులుపు వేసుకున్న తర్వాత ఒక్కసారి పులుసుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఈ పులుసులో వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు వాటర్ ఎంత వేసుకోవాలనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇది మనం పులుసు కాబట్టి చిక్కటి పులుసులా ఉండాలి, మరి ముద్దలాగా కూరలాగా అస్సలు ఉండకూడదండి. ఇప్పుడు ఇందులో నేను తీసుకునే క్వాంటిటీని బట్టి 3/4 లీటర్ వరకు వాటర్ వేసుకున్నాను. గ్రేవీ ఏ విధంగా ఉండాలో చూపిస్తాను చూడండి. ఇంకా నాకు వాటర్ పడుతుందండి, ఇందులో వాటర్ బాగా వేసుకోవాలి. ఇలాగా వాటర్ వేసుకొని ఒక్కసారి పులుసు అంతా బాగా కలుపుకోండి. ఎక్కడ ముద్దల్లా లేకుండా ఇలా చిక్కటి గ్రేవీలా వచ్చేలాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, ఇలాగ మనకి ఉండాలి పులుసు. ఇలా చిక్కటి గ్రేవీలా ఉండే వరకు వాటర్ వేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా ఉండేంత వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ పులుసుని మరలా మనం మంచిగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పులుసుని మరలా ఒక్కసారి మరిగించుకోండి. ఇలా మనకి బబుల్స్లా వచ్చేంత వరకు పులుసుని మరిగించుకోవాలి. ఒక్కసారి బాగా కలుపుకోండి. పులుసు మీద మూత అస్సలు పెట్టొద్దండి, ఎందుకంటే మసాలా అంతా మధ్యలోకి చేరిపోయి అడుగు పట్టే అవకాశం ఉంది కాబట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ పులుసుని మరిగించుకోండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని మరలా ఒక 10 నుంచి 15 నిమిషాలు లో ఫ్లేమ్లోనే పులుసుని మరిగించండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ పులుసుని మరిగించుకోవాలి. ఇప్పుడు 15 నిమిషాల తర్వాత మనకి పులుసు మంచిగా దగ్గరికి రెడీ అయిపోతుందండి. 15 నిమిషాల తర్వాత పులుసు ఇలా మనకి చిక్కబడింది కదా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోండి. మనకి చల్లారిన తర్వాత పులుసు ఇంకా దగ్గరకు పడుతుందండి. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోండి. అంతేనండి, అద్భుతమైన అల్లం పచ్చి పసుపు పులుసు రెడీ అయిపోయింది. తప్పకుండా ఈ వర్షాకాలంలో ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.